కత్తెర సూది మంచి ఫ్రెండ్స్. ఒకరోజు సూది జారి క్రింద పడి చాలాసేపటి వరకు కనిపించదు. అప్పుడు కత్తెర సూదిని హేళన చేస్తూ ఏమంటుందంటే, నువ్వు చూడు చిన్నగా సన్నగా ఉన్నావు, క్రింద పడితే కనిపించవు. నేను చూడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని. అప్పుడు సమాధానంగా సూది ఏమంటుందంటే, నేను చిన్నగా ఉన్నమాట వాస్తవమే, నువ్వు స్ట్రాంగ్గా ఉన్నమాట వాస్తవమే, కానీ నీ పని కలిసిన వాటిని విడగొట్టడం, నా పని విడగొట్టిన వాటిని కలపడం అని. సమాజంలో కొందరు వ్యక్తులు కూడా అంతే. స్నేహాలను, బంధుత్వాలను ఏదో కారణం చేత విడగొట్టుకుంటూ ఒంటరిగా ఉండాలనుకుంటారు. కానీ కొందరైతే విడిపోయిన బంధాలను, బంధుత్వాలను కలపాలనుకుంటారు. Thank you.